Hi friends, welcome back to our channel Swapna Yadav Official. So ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చేసిన. వీడియో ఏంటో మీరే చూడండి. లైక్ ఏంటంటే పూజలు అనేది స్టార్ట్ అయిపోయినాయి మా ఇంట్లో. అయితే ఇక్కడ మా అక్క వాళ్ళు వంట అనేది చేస్తున్నారు ఈరోజు కోసం. అంటే ఈరోజు ఫస్ట్ డే. అండ్ ఏమో తెలుసు కదా మా తేజు ఒగ్గలు కూడా వచ్చేసిర్రు. పూజ అంటే మా ఇంట్లో దేవుని లగ్గం అనేది చేస్తున్నాము, దానివల్ల ఒగ్గలు వచ్చేసిర్రు. అదే చూపిద్దామని సడన్గా వీడియో అయితే తీస్తున్నా. ఎందుకు వీడియో అయితే కొంచెం కూడా కట్ చేయకుండా మొత్తం చూసేసేయండి. నమస్తే వేట అందరికి. మీసాలు తిప్పుతుండ ఆయన.
ఎవరాలు?
Video call YouTube.
ఆహా,
సో వీళ్ళందరూ ఒగ్గోళ్ళు అనమాట. అమారా కంప్లీట్. రెండు బోనం నేనే చేసిన. ఏమేమి దించాలి చెప్పు?
శాస్త్రికు ఓములు
నాయో
స్వస్తికు ఓము
ఓములు
నాగం బొమ్మ కూడా దించాలి.
అంతేనా?
ఓ శూలం.
నామంబా మంత్రాగా స్వస్తికు ఓము
చేసుకుంటారు తీయ అలవాటు అవుతుంది.
అలవాట రోజు చేస్తామా అన్న అలవాటు కానీ చేతితో చేయొచ్చా?
దేవుని మనం ఉండాలి. అదే బోనాల పండుగ
ఆ చేతితో ఇట్లా చేసి కొద్దిగా నూనె రుద్ది ఆ కుంకుమ పొట్టు పెట్టేసి
చేయితోనే మరా.
నువ్వే చేయ అంకుల్. నాకు కూడా వస్తుంది, నాకు అది బద్ధకమయ్యా నీకు
ఎప్పటి నుంచి ఇస్తారు? చాలా రోజులు ఇస్తున్నావు,
ఓ పత్తితో
చెప్పిన
చాలా రోజులు ఇస్తారు మీరు.
ఇట్లా అని కుంకుమ పెట్టేసి అయిపా.
చేసుకున్నప్పుడు.
పెళ్ళి లేదా మీ ఇంట్లో?
జర సల్ల సల్ల నీళ్ళు ఏంది
ఇంకా పెళ్ళి లేదు,
ఎవరింట్లో
తేజు
ఇంకా పెళ్ళి ఉంది అంటున్నా.
నీళ్ళు
చదివిలాంటి
పెళ్ళా?
నీళ్ళు ఇస్తున్నా.
రేపే.
నేను మామూలుగా ఉండాలి, బాగా చల్ల.
అదే దేవుంది కాదు, మీ ఇంట్లో పెళ్ళి ఉందా అంటున్నా.
ఏ దాన్ని
మా ఇంట్లో పెళ్ళా?
పెళ్ళి ఏం లేదు మా ఇంట్లో.
అది దేవులాగమేనా?
పెళ్ళి ఏం లేదు. దేవుని ఇంకెవరు పెళ్ళి
మరి గట్ట చెప్పు.
నీ పేరు తేజ తేజుగుంటావా అని అంటున్నా.
చేయాలి? నేనే ఉన్నా.
అది ఎవరిదో పెళ్ళి ఉందా?
చెంకి మధ్యలో పెట్టరు.
కిసి
అట్లయితే
చోటు చోటు వచ్చిండు, ఊరికి పోయిండు.
ఏం చేయకు.
వాళ్ళ ఊర్లో కూడా పండగలు అయిండే కదా చోటు.
ఇగో శంకులకు ఇట్లా రౌండ్గా ఇది పెట్టు బిడ్డ.
ఇట్లనే చెంకా ఏ రేపు పెడదాము.
అలా మధ్యలో అది గుంటలో బొట్టు పెట్టు.
రేపేమిటారే రేపేమిటారే
రేపు ఏముండదా?
అన్నీ చాలా
రేపు పటంలో చదువుతారు.
చల్లుతారా? మరి అప్పుడే
నువ్వు పెట్టమంటారు మరి అది
అగో ఆ చెంకి గుడి దగ్గర ఉంది.
అన్ని చాలా
చాలా.
సార్ లవ్ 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 పెట్టాలి దానికి.
నువ్వు పెట్టేది బాగానే ఉంది.
ఓ తేజు తేజ
తేజు తేజ్ అంటే తేజ్.
బాబు రామ్మ.
నీ పల్లెలు
బాగున్నావా అక్క? బాగురా. ఈ పిల్ల ఎవరు?
సో ఈమె వచ్చింది స్పెషల్ గెస్ట్ మా అమ్మమ్మ, తెలుసు కదా మీకు.
ఆవు, అందుకనే photo తీస్తున్నా.
Welcome to welcome to Pentamma.
గెంటిలక
ఆ నేర్పి కట్టే
Welcome to
గెంటిలో ఎంతో
నేర్పియే.
ఏమి
మంగళమా?
ఇగో ఇగో అస్లీ అస్లీ
గెంటిల మంగళం.
ఈమె మా పిన్ని అన్నమాట. వచ్చింది, సిగ్గుపడుతుంది మస్తు.
ఇగో.
సో ఫైనల్ లుక్ అయితే ఇది. మొత్తం అయితే పూజకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటారా ఇంకేమంటారో నాకు తెలియదు, సామాన్లు అని అయితే మన తెలుగులో అంటాం కాబట్టి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక లుక్ అయితే వేసుకోండి. మీరు ఈ వీడియో మాత్రం మొత్తం చూసింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తే ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియో అండ్ పూజ ఏమేమి అవుతుందో మా ఇంట్లో అంతా షేర్ చేస్తా. సో ఇంకెందుకు లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.